హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి మీనా కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా బ్లూ షేడ్స్ లో వచ్చినాయి అనమాట. ఏంటంటే ఇండిగో కలర్స్ అండి, ఇవన్నీ కూడా ఇండిగో షేడ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్నాయండి ఇండిగో కలర్స్ అయితే. సో మీనా కాటన్స్ లో నార్మల్ గా మనం అందరు రెగ్యులర్ గా పెట్టేలా కాకుండా నేను డిఫరెంట్ గా ఇండిగో కలర్స్ తో తెప్పించాను అనమాట. ఈ అయితే ఎవ్వరు ఇంతవరకు ఎక్కడా పెట్టలేదండి, ఫస్ట్ టైం మనమే పెడుతున్నాము. సో కలర్స్ అయితే అన్ని ఇండిగో కలర్స్ బ్లూ షేడ్స్ లో వచ్చినాయి. ఇప్పుడు నేను కట్టుకుంది కూడా వీటిల్లో ఒకటే అండి. So indigo shade Meena cotton sari అనమాట. ఇవన్నీ ప్యూర్ కాటన్ శారీస్. మీనా కాటన్ గురించి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంతకు ముందు కూడా నేను పెట్టాను. అండ్ అవి ఇప్పటికీ నేను కొరియర్స్ చేస్తానే ఉన్నా అండి. అప్పుడు చూసే ఉంటారు మీరు, ఆ బాక్స్లు అన్ని కూడా అయిపోయినాయి. అయిపోగా నేను మళ్ళీ ఆర్డర్ ఇచ్చి తెప్పించి అవి ఇంకా కొరియర్స్ చేస్తానే ఉన్నా అనమాట. అసలు మీరు నమ్ముతారా నమ్మరో, అసలు మీనా కాటన్స్ అయితే నేను ఎన్ని సేల్ చేశాను అండి. సో కొంతమంది అయితే పర్టికులర్గా ఒక కలర్ అడిగి అది లేదన్నా కూడా, అమ్మ అన్ని చూపించావు కదమ్మా, అన్ని బాక్సులు అప్పుడే అయిపోయినాయా అని చెప్పి అడుగుతున్నారు అనమాట. అవన్నీ అయిపోగా నేను మళ్ళీ తెప్పించా అండి. మళ్ళీ తెప్పించి నేను మళ్ళీ కొరియర్స్ చేస్తానే ఉన్నా అనమాట. సో నేను మళ్ళీ ఇండిగో కలర్స్ తెప్పించాను డిఫరెంట్గా. ఎవ్వరు కూడా ఇంతవరకు మీనా కాటన్స్లో ఇట్లాగ పెట్టలా అండి ఇండిగో కలర్స్. ఈ కలర్స్ అన్నీ కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా నేను వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి. ఇదేం నేను కొత్తగా చెప్పక్కర్లా, బట్ జస్ట్ కొత్త వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను. మీనా కాటన్ అని చెప్పి ఇట్లా స్టిక్కర్ ఉంటుందండి శారీకి. సో ఇవి ఇంకా ప్యూర్ మీనా కంపెనీ అనమాట, మీనా కాటన్ శారీస్. ఇవన్నీ కూడా లైట్ స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. Pure cotton saris. ఇంతకుముందు నేను మస్లిన్ పెట్టాను. మస్లిన్ ఏంటంటే మిషన్ వాష్ అనమాట. సో వాషింగ్ మిషన్లో వేసేసేయచ్చు. ఇవేంటంటే మనం లైట్ స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. బట్ ఇవేమి కలర్ పోవడం కానీ అట్లా ఏముండదండి. మీనా కాటన్ ఇప్పటిది కాదు, ఎన్నో ఇయర్స్ నుండి అనమాట ఈ బ్రాండ్ అయితే. సో నాకు తెలిసి అయితే ఇది వాషింగ్ మిషన్లో వేసినా కూడా కలర్ పోతుంది అనమాట. క్లాత్ అయితే అంత బాగుంటుంది క్వాలిటీ. సో ఫస్ట్ కలర్, ఇవన్నీ కూడా ఇండిగో కలర్స్, జస్ట్ ప్రింట్స్ మారుతాయండి. ప్రింట్స్ చూసుకోండి చాలు. అండ్ ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీనా కాటన్కి మనకి ఇట్లాగా కాటన్ డిజైన్ అని చెప్పి పేపర్ వస్తుంది అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లాగా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అండ్ చిన్న బార్డర్ ఉంటుంది అటు ఇటు.
అసలు ఈ కలర్స్ అయితే ఇన్స్టాగ్రామ్లో నార్మల్గా చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టుకొని డిఫరెంట్గా బ్లౌజ్ పేరప్ చేసుకొని అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా నేను చూశాను అనమాట. ఈ పర్టికులర్ ఇండిగో కలర్స్ అయితే మటుకి ఇదేంటంటే మంచి యాంటిక్ జ్యువెలరీ కానీ పెట్టుకొని అలా చిన్న ఏజ్ వాళ్ళకి నేను చెప్పేది, చిన్న ఏజ్ వాళ్ళు కూడా ఇది కట్టుకొని బ్లౌజ్ డిఫరెంట్గా పేరప్ చేసుకొని కూడా ట్రై చేయొచ్చు. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్. బ్లౌజెస్ అన్నీ కూడా ఏంటంటే మనకి ఇట్లాగా ఇండిగో కలర్లోనే cream colour and blue colour mixed shade వచ్చింది అనమాట. బ్లౌజెస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇలానే ఉంటాయండి అన్ని శారీస్కి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చి మనకి 1 మీటర్ ఉంటుంది అండ్ శారీ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుందండి. హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుంది. సో ఈ శారీస్కి నేను నెంబరింగ్ ఇస్తాను అండి, కింద 1 2 3 అని చెప్పి శారీ నెంబర్స్ ఇస్తాను. సో ఆ నెంబర్ కనిపించేలాగా మీకు ఏదైనా శారీ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఆ నెంబర్ కనిపించేలాగా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. సో నాకు కూడా ఐడెంటిఫై చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. శారీ క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మీనా కాటన్ గురించి చెప్పక్కర్లా అనమాట. ఇవేంటంటే చాలా స్మూత్గా అట్లా ఉంటాయి అనమాట. మనకి ఏదో స్టార్చ్ ఉండి అట్లా స్టిఫ్గా అట్లా అయితే ఉండవండి శారీస్ అయితే. ఇది నేను నార్మల్గా మళ్ళీ ఇట్లా కాటన్ అంటే స్టిఫ్గా అట్లా ఎక్స్పెక్ట్ చేస్తారేమో అని చెప్పి నేను ముందే చెప్తున్నాను. ఇప్పుడు నేను కట్టుకుంటే చూసారు కదా ఎట్లా ఉందో. శారీస్ అయితే మంచి light weight saris. And Meena cotton గురించి తెలిసిన వాళ్ళకైతే చెప్పక్కర్లేదు. జస్ట్ అంటే కాటన్స్ అంటే ఇట్లా స్టిఫ్గానే ఉంటాయి అని చెప్పి కొంతమంది అనుకుంటారు కదా, అట్లా అనుకున్న వాళ్ళకి నేను చెప్తున్నా అనమాట. శారీ క్లాత్ గురించి అయితే ఆలోచించక్కర్లేదు, చాలా బాగుంటుంది. ఇవేంటంటే లైట్ స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. సో ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి అన్నీ కూడా ఇండిగో షేడ్సే, జస్ట్ డిజైన్ చూసుకోండి. క్లాత్ కూడా చాలా బాగుంది. కొంతమంది ఇంతకు ముందు పెట్టిన మీనా కాటన్స్ ఆ క్లాత్ నచ్చి ఆల్రెడీ అంటే కొత్త వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారండి. చాలా మంది రెగ్యులర్ కస్టమర్స్ కాకుండా చాలా కొత్త కొత్త వాళ్ళు మీనా కాటన్స్ ఆర్డర్ చేసుకున్నారు. సో వాళ్ళు ఒక్కొక్కసారి అట్లా ఆర్డర్ చేసుకొని మళ్ళీ ఆర్డర్ చేసుకున్నారనమాట. వాళ్ళు సేమ్ అదే మీనా కాటన్లో వాళ్ళకి అంత నచ్చినాయి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లాగా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీస్ అన్నిటికీ బ్లౌజ్ వచ్చేసి మనకి కొంచెం cream colour and blue shade మిక్స్డ్లో different print ఉంటుంది. సేమ్ శారీ కలరే కొంచెం డిఫరెంట్ ప్రింట్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో ఇవి స్టిచ్ చేయించుకుంటే వీటి లుక్ బాగుంటాయండి. బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని శారీ వేసుకుంటే చాలా బాగుంటాయి. శారీ కలర్స్ అయితే అందరికీ సెట్ అయిపోతాయండి. ఇండిగో కలర్స్ ఇవన్నీ మంచి ట్రెండింగ్ కలర్స్ అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి శారీ అంతా కూడా ఇట్లా ప్రింట్ వచ్చింది అనమాట. చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఈ కలర్ కొంచెం డార్క్గా వచ్చింది. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజెస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉన్నాయండి. జస్ట్ శారీలో ప్రింట్ అనేది మారింది అనమాట. కలర్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని శారీస్ సిమిలర్గానే ఉన్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీ కలర్ కూడా కొంచెం డార్క్ వచ్చి ప్రింట్ కూడా బాగుంది అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కొంచెం biscuit brown and blue shade ఎక్కువ కనిపిస్తుంది. ఈ ఇండిగో కలర్స్ అయితే ఇంతవరకు ఎవ్వరు పెట్టలేదండి. మీనా కాటన్ అయితే చాలా మంది పెట్టారు, కానీ నాకు తెలిసి ఇండిగో కలర్స్ అయితే ఫస్ట్ టైం అనమాట పెట్టడం. నాకు బాగా నచ్చి తీసుకొచ్చాను. కలర్స్ కూడా మంచి ట్రెండింగ్ కలర్స్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగో, ఇది బ్లౌజ్. బ్లౌజ్లో ఏంటంటే మనకి బార్డర్ ఏమి రాదండి, జస్ట్ ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది అనమాట బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ ఏంటంటే 1 మీటర్ ఉందండి. సో 3/4 హ్యాండ్స్ అలా కూడా పెట్టించుకున్నా బాగుంటుంది. కొంచెం చిన్న ఏజ్ వాళ్ళు డిఫరెంట్గా ట్రై చేయాలంటే అలా కూడా ట్రై చేయొచ్చు అనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి, క్లాత్ అయితే చాలా బాగుంది. ఇదిగో నేను సింగిల్ లేయర్లో చూపిస్తాను. ట్రాన్స్పరెంట్ ఉండదండి, అస్సలు ట్రాన్స్పరెంట్ ఉండదు. చాలా సాఫ్ట్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది అనమాట క్లాత్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ అన్నీ ఒకటే కొంచెం ఇండిగో కలర్స్ కదా, ఆల్మోస్ట్ సిమిలర్గానే అనిపిస్తాయి. చూసుకొని బట్ డెఫినెట్గా ట్రై చేయండి మీరు. క్లాత్ చాలా బాగుంది అండ్ కలర్స్ కూడా బాగున్నాయి అన్నమాట. అన్ని ఇండిగో కలర్స్తో వచ్చినాయి. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీని బార్డర్లో ఏంటంటే మనకి ఇట్లా జిగ్జాగ్ లైన్ లాగా వచ్చింది, బాగుంది. ఇది పళ్ళు, ఇదిగో ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి సిమిలర్, బ్లౌజెస్ అన్నిటికీ ఒకటే ఇచ్చాడు. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. మంచి సమ్మర్ వేర్ శారీస్ అండి ఇవైతే, మీనా కాటన్. చక్కగా డైలీ వేర్ కట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్ అనమాట, బాగుంది. ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంది. సో వీటికి పెద్దగా మెయింటెనెన్స్ కూడా అక్కర్లేదండి, స్టార్చ్ కూడా ప్రతిసారి అవసరం లేదు. మనం ఎప్పుడైనా 3-4 టైమ్స్ ఒక్కసారి స్టార్చ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ శారీ కూడా చిన్న ప్రింట్ వచ్చి బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ అన్నిటికీ ఒకటే డిజైన్ ఇచ్చారు బ్లౌజ్. ఇదిగోండి ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, నేను యాక్చువల్గా ఇలాంటి శారీస్ నేను ఇన్స్టాగ్రామ్లో బాగా చూసాను అండి, అంటే రీల్స్ కానీ అట్లాగనమాట. నేను ఎంత ప్రైస్ ఉంటాయో బాగున్నాయి చూడడానికి అనుకున్నా, బట్ వాళ్ళు కట్టేవి ఇవే అండి. మనకేదో వీడియోలో అట్లా కనిపిస్తాయి కానీ ఇవే అన్నమాట. కాకపోతే ఆ క్వాలిటీ అయితే చాలా బాగుంది చెప్పాలంటే. మీనా కాటన్ కాబట్టి అందరికీ తెలిసే ఉంటుంది, ఇది బ్రాండెడ్ అండి. మనకి కాటన్లో స్టార్ట్ అయింది మీనా కాటన్ నుండి అనమాట, డైలీ వేర్ శారీస్. సో చూసుకోండి, కలర్స్ అన్నీ కూడా ఇండిగో కలర్స్, జస్ట్ డిజైన్ మారుతుంది అనమాట. ఇదిగోండి ఇది కూడా మనకి బార్డర్లో టెంపుల్ బార్డర్ లాగా వచ్చి డిఫరెంట్గా బాగుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. ఈ శారీ కలర్ కూడా కొంచెం బ్రైట్గా ఉంది. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ అన్నిటికీ ఒకటే బ్లౌజ్ ఇచ్చాడు. ఇదిగోండి ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఈ కలర్ కూడా కొంచెం డార్క్ షేడ్ వచ్చింది, బాగుంది. ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ అన్నిటికీ ఒకటే ప్రింట్ అండి బ్లౌజ్ అయితే. ఇది బ్లౌజ్, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీస్ 12 కలర్స్ ఉన్నాయండి, అంటే 12 డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఫాస్ట్గా చూపిస్తాను. ఇదిగో ఇది ఒక డిజైన్, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ ఇదిగో ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ కొంతమంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అనమాట. మీకు శారీ కన్ఫర్మ్ అయితే, అవైలబుల్ ఉంటే కన్ఫర్మ్ అయితే నేను ఫోన్పే నెంబర్ వేరేది ఇస్తాను, PhonePe or Google Pay number వేరేది ఇస్తాను అనమాట. సో దానికి పేమెంట్ చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టి అడ్రస్ పెడితే నేను వెంటనే డిటీడీసీ కొరియర్ చేస్తానండి. మీకు విత్ ఇన్ 2-3 డేస్లో శారీ రీచ్ అయిపోద్ది అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇంకో ప్రింట్, ఇది కొంచెం లీఫ్ డిజైన్ లాగా వచ్చింది అనమాట. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్ అండి. రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. నేను స్టార్టింగ్ మెన్షన్ చేయడం మర్చిపోయాను. సో ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్ అండి. అండ్ ఇక్కడ విజయవాడ వాళ్ళు మేము వచ్చి చూసుకోవచ్చా అని చెప్పి అడుగుతున్నారు. అండ్ చాలా మంది షాప్ అయితే అడ్రస్ చెప్పండి వస్తాము అట్లా అంటున్నారు అనమాట. ఓన్లీ ఆన్లైన్ సేల్ అండి. అండ్ విజయవాడ వాళ్ళకి కూడా నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా కానీ ఇంటికి ఎవరు ఎలో లేదండి, ఎందుకంటే నాకు అసలు టైం ఉండదు. నాకు ఈ వీడియో తీయడం ఆల్మోస్ట్ ఆన్లైన్లోనే సేల్ అంతా అయిపోద్ది అనమాట. సో వచ్చినా చూసుకోవడానికి పెద్ద స్టాక్ ఉండదు. సో నాకు మొత్తం ఆన్లైన్లో వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ పర్టికులర్గా కూర్చొని చూపించే అంత టైం కూడా ఉండదండి. సో అందుకే నేను చెప్తున్నాను క్లియర్గా. సో విజయవాడ వాళ్ళకి ఇక్కడిక్కడ దగ్గర వాళ్ళకి అయితే నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను.
సో కొంతమంది ఏంటంటే మేము వచ్చి చూసుకోవడానికి మీకేంటి ఇబ్బంది అని చెప్పి అట్లా మాట్లాడుతున్నారండి. సో ఇబ్బంది అంటే మాకు టైం అనేది సరిపోదండి. నాకు చిన్న పాప ఉంది, అన్నీ చూసుకొని ఇవి మళ్ళీ కొరియర్స్ చేయడం ఇదంతా నాకు అస్సలు టైం సరిపోవట్లేదు అనమాట. నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. సో అందుకే అండి ఓన్లీ ఆన్లైన్ సేల్ అనమాట. సో ఎవరైనా కూడా దగ్గర వాళ్ళైనా అంటే విజయవాడ వాళ్ళైనా కూడా ఓన్లీ ఆన్లైన్ సేల్ అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. లాస్ట్ శారీ, ఈ శారీ కూడా డిజైన్ చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. సో బ్లౌజెస్ అన్ని ఆల్మోస్ట్ అన్ని శారీస్కి సిమిలర్గానే ఇచ్చాడనమాట. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి మీనా కాటన్ శారీస్, ఇవన్నీ కూడా ఇండిగో కలర్స్ అనమాట. సో మీకు ఏ శారీ నచ్చినా కూడా నాకు కింద శారీ నెంబర్ డిస్ప్లే అయ్యేలాగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అనమాట. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్. రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అండి. సో మీకు నచ్చినట్టయితే లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.